నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక్కొక్కసారి సమాజంలో విలువలు దిగజారిపోతున్నాయేమో, బంధాలు బంధుత్వాలు అనేవి ఏమంటారు ఆర్టిఫిషియల్గా మారిపోతున్నాయేమో. 7 అడుగులు 3 ముళ్ళతో జీవితాంతం కలిసి ఒకరికొకరు బ్రతకాలి అనుకున్న వాళ్ళు భర్తలను మోసం చేస్తున్న భార్యలు, భార్యల్ని మోసం చేస్తున్న భర్తలు, ఇల్లీగల్ ఎఫైర్ తోటి బయటకు వచ్చి దారుణ హత్యలు, ఇవన్నీ చూస్తుంటే మార్పు ఎక్కడి నుంచి రావాలి? ఈ మార్పుకు మూలం ఎక్కడ పడాలి? ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు, కుటుంబ విలువలు ఈరోజు లేకుండా ఎవడికి వాడే యమునా తీరి అన్నట్టు ఉండడం ద్వారా, కుటుంబంలోని విలువలను తెలుసుకోకపోవడం ద్వారా, బంధం యొక్క విలువలు తెలుసుకోకపోవడం ద్వారా, నువ్వు నాకేమిస్తావు, నేను నీకేమి ఇవ్వాలి అన్నట్టుగానే ప్రతి బంధం మారిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకు దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది అంటే, మీ అందరికీ తెలుసు కర్ణాటకలో ఒక సంచలన హత్య జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే కర్ణాటక మైసూర్ జిల్లా సాలిగ్రామ్లో జరిగింది ఈ దారుణ ఘటన. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కలకలం రేపుతుంది. ఆ అమ్మాయి పేరు దర్శిత. ఈ దర్శిత తన ప్రియుడు సిద్ధరాజు చేతిలో అత్యంత క్రూరమైన రీతిలో హత్యకు గురైంది. ప్రియుడి చేతిలో చనిపోయింది, సిద్ధరాజు చేతిలో అని చెప్తున్నారు. అంటే తప్పేముందక్క, ప్రేమించిందేమో, నమ్మిందేమో, వాడు అట్లా చేసిండేమో అని. ప్రేమించాలి, అది ఎప్పుడు? నీకు పెళ్లి కాకుండా ఉన్నప్పుడు, నీకు వాడు జీవితాంతం తోడుంటాడు అని అనిపించినప్పుడు. కానీ పెళ్ళయి ఒక బిడ్డ తల్లైన తర్వాత కూడా మొగుణ్ణి కాదని ఇంకొకడు ప్రేమికుడని వాడితో కలుసుకుంటూ ఇంట్లో రూపాయి రూపాయి నా కుటుంబం సంతోషంగా ఉండాలని పాపం ఆయన ఏడో దుబాయ్లో కష్టపడుతుంటే ఆ పైసలు తీసుకెళ్ళి నీచుడికిచ్చుకుంటూ చివరికి తన ప్రాణాలను తన చేతులతో తానే తీసుకుంది ఈ అమ్మాయి. 2 రోజుల క్రితం దర్శిత తన చిన్న కూతురుతో కలిసి కనపడకుండా పోయింది. ఇంటి వాళ్ళు ఆమె పుట్టింటికి వెళ్ళిందేమో, భర్త కూడా ఇక్కడ లేడు కదా, సరే ఏదైనా వెళ్ళిందేమో వస్తుంది అనుకున్నారు. కానీ ఎంతసేపటికి ఆమె గురించి తెలియలేదు. ఆమె మృతదేహం సాలిగ్రామ్లోని ఒక లాడ్జిలో ఉందని తెలిసింది. దీంతో సంచలనంగా మారింది. అందరూ ఏమనుకున్నారంటే మొబైల్ ఫోన్ పేలింది అందుకే ఆమె చనిపోయిందని అనుకున్నారు. అక్కడున్న ప్రియుడు సిద్ధరాజు కూడా అదే చెప్పిండు. అయితే పోలీసులు లోతుగా విచారించిన తర్వాత అమ్మో ఒక దారుణమైన నిజం బయటపడింది. దర్శితను చంపడానికి చాలా పకడ్బందీ ప్లాన్తో వాడి చావులు అంటే మర్డర్ చేసిన విషయం బయటికి రాకుండా ఉండేందుకు దర్శిత నోట్లో ఎలక్ట్రాన్ డిటోనేటర్ని పెట్టి ఫోన్ ఛార్జర్ వైర్కు కనెక్ట్ చేసి పేల్చేశాడు. ఎలక్ట్రాన్ డిటోనేటర్తో ఫోన్ ఛార్జర్ వైర్కి కనెక్ట్ చేసి ఆమె నోట్లో పెట్టి పేల్చేసిండు. ఈ క్రూరత్వంతో దర్శిత ముఖం పూర్తిగా ఛిద్రమై గుర్తుపట్టలేని స్థితిలోకి మారిపోయింది. దర్శితకు 2 ఏళ్ల క్రితం కేరళలోని సుభాష్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. సుభాష్ ప్రస్తుతం దుబాయ్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. పెళ్లికి ముందే సిద్ధరాజుతో ఆమెకు ప్రేమ సంబంధం ఉండేది. వివాహం తర్వాత కూడా ఆ సంబంధం కొనసాగింది. అలాగే దర్శితకు ఒక కూతురు కూడా ఉంది. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. దర్శిత తన అత్తింటి నుంచి 22 లక్షల విలువైన బంగారు ఆభరణాలు, 4 లక్షల నగదు కూడా తీసుకువచ్చిందని వాళ్ళ అత్తింటి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ ఆభరణాలు డబ్బులు మాత్రం సిద్ధరాజు దగ్గర దొరకలేదు. ఇంకెందుకు ఉంచుతాడు వాటిని, ఎప్పుడో హాంపట్ మాయం చేసి ఉంటాడు. అదనంగా దర్శిత తన ప్రియుడు సిద్ధరాజుకు 80,000 రూపాయలు అప్పుగా కూడా ఇచ్చిందట.
అయితే వచ్చే నెలలో తిను కూడా దుబాయ్ తన భర్త దగ్గరికి వెళ్తున్నానని సిద్ధరాజుకు చెప్పిందట. ఇన్ని రోజులు నాతో ఎఫ్ఐఆర్ నడిపి, పెళ్లికి ముందు నుంచి పెళ్ళయి ఒక బిడ్డను కన్నాక కూడా నాతో ఎఫ్ఐఆర్ నడిపి ఇప్పుడు నీ మొగుడు దగ్గరికి పోతా అంటే ఊరుకుంటానా అని వీడికి ఆవేశం వచ్చి దీన్ని చంపినా కూడా సమాజంలో నిన్ను మళ్ళీ ఏమంటారు మనిషిలాగా తిరగాలి అని పక్కడ్బందీ ప్లాన్ ప్రకారం అత్యంత క్రూరంగా చంపేసిండట. ఇది పోలీసులు చెప్తుంది. సిద్ధరాజుకి ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి మరిన్ని వివరాలు వెలికి తీయాలని పోలీసులు ప్రయత్నిస్తున్నారు. హత్య వెనుక ఉన్న నిజమైన ఉద్దేశం ఆర్థిక లావాదేవీలైనా లేకపోతే వ్యక్తిగత ఆవేశమా అన్నది స్పష్టం కావాలి. ఏదైనా వాడు చేసింది తప్పే, అది చేసింది తప్పే. ఇందులో నాకు ఆమె మీద సానుభూతి లేదు, అలాగే వాడి మీద అంతకంటే లేదు. నిజంగా కాస్త కూస్తో సానుభూతి బాధ ఉంది అని అంటే భర్త సుభాష్ మీద, ఆ 2 ఏళ్ల పసిపిల్ల మీద ఏం పోయే కాలం, ఏడో కష్టపడుతూ నా కూతురు నా భార్య మంచిగా ఉండాలని మీ గురించే కదా ఆలోచించేది. ఎందుకు ఇట్లా తయారవుతారు సమాజం? ఆడికేం పోయే కాలం, మస్తు మంది అమ్మాయిలు ఉన్నారు. అబ్బా అయ్యకు చెప్తే ఏదో ఒక సంబంధం చూస్తారు, పెళ్ళయి పిల్ల తల్లే కావాల్సి వచ్చిందా ఈడికి కూడా? సంబంధ బాంధవ్యాలు ఎలా మారిపోతున్నాయి అసలు, ఇవేం బ్రతుకులు? ఇలా బ్రతికి ఏం చేద్దామని సమాజాన్ని, రేపు మీ పిల్లల్ని, మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఏం నేర్చుకోవాలి? ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అని సినిమా ఉండే కదా, ఫారెన్లో మొగుడు పక్కూర్లో ప్రియుడు, ఇలా పెట్టి సినిమాలు తీయాలి. ఛీ, చదవడానికి అసహ్యంగా ఉన్న కొంతమంది అయినా ఇలాంటివి తెలుసుకొని వాళ్ళు చేస్తున్న తప్పుల్ని రియలైజ్ అవుతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. అలాగే మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇచ్చి ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి ఏమంటారు ఒక స్ఫూర్తిగా ఉంటుంది. So please subscribe our channels. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. త్వరలోనే ఆఫీస్ కూడా పెట్టాలి మనం, మీ అందరు బ్లెస్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.